జై శ్రీమన్నారాయణ. ఈరోజు ఈ వీడియోలో మనం సుబ్రహ్మణ్య స్వామి ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన కుక్కే సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రం యొక్క స్థల పురాణం మహత్యం తెలుసుకుందాం. భారతదేశంలో ఉన్న సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రాలలో కుక్కే సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రం చాలా ముఖ్యమైనది. ఈ క్షేత్రం కర్ణాటక రాష్ట్రంలో మంగళూరుకు సమీపంలో దక్షిణ కన్నడ జిల్లాలో కుమార పర్వత శ్రేణుల మధ్య దారానది సమీపంలో ఉంది. ఈ క్షేత్రంలో స్వామి స్వయంగా వెలిసారని స్కాంద పురాణంలో తెలియజేయబడింది. గర్భాలయంలో మూల విరాట్టు పైభాగంలో సుబ్రహ్మణ్య స్వామి, మధ్య భాగంలో వాసుకి, క్రింద భాగంలో ఆదిశేషువుగా దర్శనమిస్తారు. ఈ విధంగా ఒక విగ్రహంలోనే మూడు రూపాలు ఉండడం ఈ ఆలయం యొక్క ప్రత్యేకత. స్వామివారి ఎదురుగా ఉన్న ధ్వజస్తంభంను గరుడ స్తంభంగా పిలుస్తారు. ఈ ఆలయం వెనుక భాగంలో ఆది సుబ్రహ్మణ్య స్వామి అనే ఉప ఆలయం ఉంటుంది. ఇక్కడ స్వామి వారి పుట్ట ఉంటుంది. ఇక్కడ మట్టిని ప్రసాదంగా ఇస్తారు. అంతేకాకుండా ఈ ఆలయంలోనే నరసింహస్వామి ఉపాలయం, గణపతి, పార్వతీ పరమేశ్వర్ల ఉప ఆలయాలు కూడా ఉంటాయి. ఈ క్షేత్రం యొక్క స్థల పురాణాన్ని తెలుసుకుందాం. పూర్వం సుబ్రహ్మణ్య స్వామి తారకాసురుడు మరియు సూరపద్మాసురుడు అనే రాక్షసులను సంహరించిన తరువాత కుమార పర్వతానికి చేరి విశ్రాంతి తీసుకున్నాడు. అప్పుడు ఇంద్రుడు కుమారస్వామి దగ్గరకు వచ్చి రాక్షసుల నుండి తమని రక్షించినందుకు గాను తన కుమార్తె అయిన దేవసేననిచ్చి వివాహం చేశాడు. ఆ వివాహానికి పార్వతీ పరమేశ్వరులు, గణపతి, ఇతర దేవతలు వచ్చి వారిని ఆశీర్వదించారు. ఆ తరువాత గరుకుమంతుడు సర్పజాతిపై దండయాత్ర చేయగా వాసుకి సర్పము గరుకుమంతుడి నుండి తమను రక్షించమని సుబ్రహ్మణ్య స్వామి కొరకు ఈ ప్రదేశంలోనే తపస్సు చేశారు. అప్పుడు సుబ్రహ్మణ్య స్వామి వాసుకి సర్పంను సర్పజాతికి అభయమిచ్చాడు. అంతేకాకుండా ఈ ప్రదేశంలో వాసుకి సర్పంతో పాటు వెలిశాడు. ఈ క్షేత్రం యొక్క మహత్యం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. స్కంద పురాణంలో కుక్కే సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రం యొక్క స్థల పురాణం మహత్యం వివరంగా తెలియజేయబడింది. ఈ క్షేత్ర దర్శనం వల్ల సర్పదోషాలు, కాలసర్పదోషాలు తొలగిపోతాయని, ఇక్కడ స్వామిని పూజించిన వారికి సంతానం లేని వారికి కూడా సంతానం కలుగుతుందని తెలియజేయబడింది. ఈ క్షేత్రంను ఎనిమిదో శతాబ్దంలో ఆదిశంకరాచార్యులు దర్శించుకొని ఇక్కడ స్వామిని చూసి సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రంను రచించారు. ఈ క్షేత్రం కర్ణాటకలోని పరశురామ క్షేత్రాల్లో ఒకటి. ఇక్కడ ఉన్న కుమారధారకు ఎంతో ప్రత్యేకత ఉంది. ఇక్కడ స్నానం చేసిన వారికి వివిధ రోగాలు తొలగిపోతాయని ప్రతీతి. ఇంతటి మహత్యం కలిగిన కుక్కే సుబ్రహ్మణ్య స్వామి దర్శనంను మనం కూడా ఒక్కసారైనా చేసుకుని ఆ సుబ్రహ్మణ్య స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోలు చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈశ్వరి గుడిమెట్ల.